మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా చాలా రోజులైంది లైవ్ పెట్టక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైక్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? Hi friends, please like చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రోజులైంది లైవ్ పెట్టక, అందుకోసమని పెట్టాను. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ సత్య గారు, thank you. Welcome to my live సత్య గారు. బాగున్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? Thank you, thank you సత్య గారు లైక్ ఇచ్చినందుకు. బాగున్నారా? తిన్నారా? బాగున్నాం మేము. తిన్నారా? తిన్నాను. మీరు తిన్నారా? Thank you, thank you. మేము కూడా thank you సత్య గారు. తిన్నాను, ఇప్పుడే తిన్నాను. నేను కూడా తిని లైవ్ స్టార్ట్ చేసిన. బాగున్నారా అందరూ? Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏం తిన్నారు? ఏం కర్రీ ఈరోజు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మీ thank యూకి welcome. Thank you, thank you సత్య గారు. Hi sister, hi, hi sister, welcome to my live sister. Thank you sister. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? చిక్కుడుకాయ కర్రీ, అవునా? మాది egg curry, onion egg curry చేసిన ఈరోజు. హాయ్, హాయ్ చెర్రీ గారు, హాయ్ అండి, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అవునా? అవును సత్య గారు, ఈరోజు ఆనియన్ ఎగ్ కర్రీ చేశా. Hi sister, thank you, thank you sister. Me videos చాలా బాగా చేస్తున్నారు, డైలీ చూస్తున్నా నేను. ఒక్కోసారి కామెంట్ చేయడం కుదరట్లేదు, లైక్ అయితే ఇస్తున్నా. తిన్నారా? తిన్నాను చెర్రీ గారు, మీరు తిన్నారా? తిని లైవ్ స్టార్ట్ చేసిన. ప్లీజ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. 20 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. తిన్నాను, మీరు తిన్నారా? తిన్నా సిస్టర్, ఇప్పుడే తిని లైవ్లో కూర్చున్నా. చెర్రీ గారు, లైక్ ఇచ్చిరా మీరు? లైక్ ఇవ్వకపోతే ఇవ్వండి, కొంచెం నా లైవ్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది, లైక్ ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మా ఊరికైతే వెళ్ళేసి వచ్చిన, కొంచెం బిజీ బిజీగా ఉండే అనమాట ఇన్ని రోజులు. ఇంకా ఈ రోజు నుంచి అయితే కంటిన్యూగా నైట్ అయినా డే అయినా కంపల్సరీగా లైవ్ పెడతాను. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉండి హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు? హైదరాబాద్ ఫ్రైడే వచ్చిన, ఇంకా సాటర్డే వెళ్ళి ఫ్రైడే రోజు వచ్చిన. గుడ్ ఆఫ్టర్నూన్ ఈశ్వరి గారు. హాయ్ బాబాయ్ గారు, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? చాలా రోజులైంది లైవ్ పెట్టక. బాగున్నారా అందరూ? ఇంట్లో అందరూ బాగున్నారా? తిన్నారా? Thank you so much బాబాయ్ గారు లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు? బాగున్నాం బాబాయ్ గారు, బాగున్నాం. కొంచెం నిన్న మొన్న కొంచెం బిజీగా ఉండే ఒక 2-3 రోజులు. ఇంకా పిల్లలు, పాప హాస్టల్ నుంచి వచ్చింది, ఇంకా పిల్లలు ఉండే ఇంట్లో, ఇంకా అందుకే వీడియోస్ కూడా ఎక్కువ రాలేదు. ఇంకా ఈ రోజు నుంచి అయితే లైవ్ రేపు, ఇవాళ రేపు పెడతాను, డైలీ వన్ టైం అయినా పెడతాను. నేను బాగున్నాను. ఓకే ఓకే బాబాయ్ గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నారా బాబాయ్ గారు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే పూజ బాగా చేశారనుకుంటా. అవును అవును, మా రేణుకెల్లమ్మ దయ వల్ల పండగ చాలా బాగా జరిగింది, చాలా బాగా చేసుకున్నాం.
Like done. Okay, okay బాబాయ్ గారు, thank you so much like ఇచ్చినందుకు. ఇంకా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎండలు, మస్తు ఎండలు కొడుతున్నాయి. బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, గొడుగు తీసుకెళ్ళండి, వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళండి. బయటికి వెళ్తే కళ్ళు చమక్ అంటున్నాయి. ఎండలు బాగా కొడుతున్నాయి. ఇంకా మే నెలలో ఎలా ఉంటాయో కానీ మస్తు మా దగ్గర అయితే ఫుల్ ఎండలు కొడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఉన్నారా, వెళ్ళిపోయారా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, వెళ్ళిపోయారా? చెర్రీ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ కామెంట్ చేస్తానండి, నాకు కొంచెం పని ఉంది. ఓకే, ఓకే అండి. నైట్ 9:30, 10కి అట్లా పెడతాను మళ్ళీ లైవ్. తప్పకుండా రండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends, thank you so much like ఇచ్చినందుకు. త్రీ లైక్సే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తా ఇంకొక 5 నిమిషాలు. ఎవరైనా వస్తే లైవ్ ఉంచేస్తా, లేదంటే క్లోజ్ చేస్తా. ఓకే, ఓకే అండి చెర్రీ గారు, thank you so much comment చేసినందుకు, లైక్ ఇచ్చినందుకు thank you అండి. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి, మరింత ముందుకు వెళ్ళేటట్టు చూడండి చెర్రీ గారు. మీరు షార్ట్ వీడియోలు కొత్త కొత్తగా చేయొచ్చు కదా. కొత్త కొత్తగా ఎలా చేస్తారండి? వచ్చినట్లే చేస్తున్నా. సరే, ట్రై చేస్తానండి. Thank you so much చెప్పినందుకు. ట్రై చేస్తాను కొత్త కొత్తగా.
సాంగ్స్తో కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయండి. ఎలానో చెప్పండి చెర్రీ గారు, ఎలా కొత్తగా ట్రై చేయాలో చెప్పండి, నాకు కొంచెం క్లారిటీగా చెప్పండి, ఎలా చేయమంటారు? మీ ఒరిజినాలిటీ బయట పెట్టండి. అవునా? ఓకే, ఓకే అండి, తప్పకుండా ట్రై చేస్తాను. Thank you so much అండి, తప్పకుండా ట్రై చేస్తాను ఒరిజినల్. మరి చూస్తారో లేదో అందుకోసమని డౌట్. ఓకే చెర్రీ గారు, thank you so much. మీరు చెప్పినట్లే చేస్తాను, చూద్దాం. ఒక రెండు సార్లు అయితే ట్రై చేస్తా, దానివల్ల యూజ్ ఉంటే ఓకే. హలో అక్క, హాయ్ హాయ్ హేమ sister, hi, welcome to my live sister, thank you so much. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎలా ఉన్నావు? తిన్నావా? బాగున్నావా? లైక్ ఈ సిస్టర్. తిన్నావా సిస్టర్? ఎక్కడి నుంచి చూస్తున్నావు లైవ్ హేమా సిస్టర్? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాను. Thank you sister, thank you so much. ఏం చేస్తున్నావు? తిన్నావా? Thank you sister. Hyderabad నుండి అక్క. అవునా? మేము కూడా హైదరాబాద్లో ఉంటాం. హైదరాబాద్లో ఎక్కడ సిస్టర్? ఎక్కడి నుంచి చూస్తున్నావు? ఏం చేస్తావు? వర్క్ చేస్తావా? ఇంట్లోనే ఉంటావా? జాబ్ చేస్తావా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ మరింత ముందుకెళ్తుంది, మీ లైక్ వల్ల మరింత ముందుకెళ్తుంది నా లైవ్. దిల్సుఖ్ నగర్ అక్క. అవునా? మేము ఓల్డ్ బోయిన్పల్లి సిస్టర్, సికింద్రాబాద్ దగ్గరలో ఓల్డ్ బోయిన్పల్లిలో ఉంటాం. మీది ఎక్కడ? మాదైతే ప్రజెంట్ ఉండేదైతే హైదరాబాద్ సిస్టర్, కానీ మా ఓన్ ఊరు వచ్చేసి వరంగల్ దగ్గర కేసముద్రం, మహబూబాబాద్ డిస్టిక్. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తిన్నావా సిస్టర్?
Hi, hello, good afternoon madam గారు, తిన్నారా? హాయ్ హాయ్ సురేష్ గారు, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Thank you so much Suresh గారు లైవ్కి వచ్చినందుకు. తిన్నారా మీరు? తిన్నారా? ఎక్కడున్నారు? ఎండలు కొడుతున్నాయి, జాగ్రత్త అండి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. తిన్నాను, మీరు తిన్నారా? తిన్నాను సిస్టర్, తినే లైవ్ పెట్టిన. ఒక 20, హాఫ్ అన్ అవర్ పెడదామని అయితే పెట్టిన, చూడాలి. లైక్స్ రావట్లేవు అసలు. హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా శ్రీనివాస్ అన్నయ్య? Thank you అన్నయ్య, thank you so much లైవ్కి వచ్చినందుకు. శుభ మధ్యాహ్నం అన్నయ్య. తిన్నారా అన్నయ్య? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ చెయ్యి ఎలా ఉంది? లైక్, ఓకే ఓకే అన్నయ్య, ఫిఫ్త్ లైక్ ఇచ్చినందుకు thank you so much అన్నయ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అన్నయ్య? డ్యూటీలో ఉన్నారా? ఓకే ఓకే సురేష్ గారు, thank you so much లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you. Okay Suresh గారు, thank you so much. Srinivas అన్నయ్య తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోయారా అందరూ? మా ఇంటికి రోజు ఒక పిల్లి వస్తుంది, అది ఇప్పుడు కూడా చూస్తుంది. మా బాబు లేడు, స్కూల్కి వెళ్ళిండు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ సాయంత్రం కూడా పెడతాను లైవ్, ప్లీజ్ కొంచెం అప్పుడు కూడా వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.